Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నిన్న పెట్టాను కదండి వీడియో డీమార్ట్లో కొన్న వస్తువులని. ఆ వ్లాగ్ తీసిన తర్వాత ఇంకా మేమైతే బయటికి వెళ్ళామన్నమాట. వెజిటేబుల్స్ తీసుకోవాలి, సో వాటి కోసమని నేను మార్కెట్కి అయితే వెళ్తున్నాను. వెళ్తుంటే దారిలో మాకు ఉండవల్లి సెంటర్ దగ్గర కొత్తగా సంచార రైతు మార్కెట్ అని చెప్పేసి పెట్టారండి మాకు దగ్గరలోనే. అసలు నిజం చెప్పాలంటే మా ఊరికి ఒక two kilo two or three kilometres దూరంలోనే రైతులు పండించే కూరగాయలు దొరుకుతాయి దై దగ్గరగానే. ఇప్పుడు వీళ్ళంతా తీసుకొచ్చేది అక్కడి నుంచే, అక్కడికి వెళ్ళొచ్చు. కాకపోతే కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట, మా ఊరు వెనకాలకి వెళ్ళాలి. మేము ముందు దారిలో ఇవి ఉంటాయని చెప్పేసి ఎప్పుడు ఇంక ఇక్కడ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇంకా వీళ్ళు పెట్టారు కానీ మనం రెగ్యులర్గా తీసుకునే పచ్చిమిరపకాయ టమాటా వరకే రేట్లు తక్కువగా ఉన్నాయి, మిగిలినవన్నీ ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రానే అనిపించింది అనమాట.
ఇంకా వద్దులే అని చెప్పి
చెప్పేసి మేము రెగ్యులర్గా ఎక్కడైతే తీసుకుంటామో అక్కడికైతే వచ్చి తీసుకుంటున్నాము. అవి తీసుకునేటప్పుడు నాకు అనిపించింది, అరే ఇంకొక కిలోమీటర్ వెళ్తే మనం డైరెక్ట్ రైతుల దగ్గర తీసుకోవచ్చు కదా, వాళ్ళకి ఒక రూపాయి ఉంటుంది, ఫ్రెష్ వెజిటేబుల్స్ కూడా దొరుకుతాయి, అక్కడికి వెళ్దామా బావా అని చెప్పేసి ఇంకా నాగినైతే అడిగాను. సరే వెళ్దాము, మెయిన్ కావాల్సింది ఏమన్నా ఒక్క రకమన్నా తీసుకో. ఒకవేళ ఇప్పుడు అంటే మేము వెళ్ళింది పదకొండు పన్నెండు పదకొండు కూడా కాదండి పన్నెండు ఆ టైం లంచ్ టైంలో అనమాట. ఒకవేళ వాళ్ళు ఉండకపోతే ఇబ్బంది అవుద్ది కదా అని చెప్పేసి అన్నారనమాట. అందుకనే టమాటాలు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఈ మూడు అక్కడ తీసుకొని ఇంకా బయలుదేరి అయితే వస్తున్నాము. ఎలాగో వెళ్తున్నాం కదా, ఒకవేళ వాళ్ళు లేకపోతే లంచ్ అయితే చేసుకొని వద్దామని చెప్పేసి ఇంకా వన్ మీల్ అయితే తీసుకున్నాం అన్నట్టు. ఫుల్ మీల్స్ హండ్రెడ్ రూపీస్ది తీసుకొని వెళ్తున్నాము. చక్కగా పచ్చని పొలాల్లో తినేసి రావచ్చు అని చెప్పేసి. ఇది ఈ వీడియో తీసిన తర్వాత మీకు ఆరు అడుగుల అరిటాకు భోజనం అని పెట్టాను చూడండి, ఆ వీడియో తీసాము. కానీ ఆ వీడియో చాలా బాగుందన్నమాట. ముందు ఆ వీడియో మేము ముందుకు తీసుకురావాలని చెప్పేసి ముందు అది పోస్ట్ చేసామన్నమాట. ఈ వీడియో తీసిన తీసినప్పుడే అక్కడ తింటున్నప్పుడే మాకు ఆ వీడియో తీయాలన్న ఆలోచన వచ్చింది. అక్కడ బాబాయ్ కూడా సరే తీసుకోండి అమ్మా అని చెప్పేసి ఒప్పుకున్నాడు అనమాట.
ఇంకా అందుకనే ఇక్కడికి భోజనం అయితే తీసుకొని వచ్చాము. ఫుల్ మీల్ ఒకటి తీసుకొని వస్తూ పంట పొలాలన్నీ చూపిస్తూ వస్తున్నాం. మాకు చాలా దగ్గరలో అండి, దగ్గర దగ్గర త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదంట. నేను ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది అనుకున్నాను, కానీ మా ఊరి నుంచి షార్ట్ కట్ ఉందన్నమాట. అక్కడ నుంచి త్రీ కిలోమీటర్సే. ఇంకా వీక్ ఒకసారి ఇక్కడికి వచ్చేసి వె వెజిటేబుల్స్ అయితే కొనుక్కుందాం అని చెప్పేసి అయితే గట్టిగా డిసైడ్ అయిపోయాము. అండ్ వారానికి ఒకసారి చిన్న పిక్నిక్లా కూడా ప్లాన్ చేసుకుందాము. మీకు కొత్త కొత్తగా కంటెంట్ దొరికిద్ది అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళకు కూడా ఈ పొలాలు అవి చూపించినట్టు ఉంటుంది. అండ్ వెజిటేబుల్స్ కావాలి అనుకున్న, పాలు కావాలనుకున్న కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ అరటి తోట, ఉల్లి తోటే ఉన్నాయండి, మునగ తోట, ఈ మూడే ఎక్కువగా వేసారు ఈ చుట్టుపక్కల. ఇంకా వేస్తూ ఉంటారంట, బట్ ప్రజెంట్ మాత్రమే అవే ఉన్నాయి. ఇంకా కూరగాయల బాబాయ్ వాళ్ళ దగ్గరికి ఫస్ట్ వచ్చామన్నమాట. వస్తే ఇంకా బాబాయ్ వాళ్ళు అయితే లేరు, లంచ్కి వెళ్ళున్నారని చెప్పేసి అక్కడ వాళ్ళైతే చెప్పారు. మళ్ళీ ఫోర్ కల్లా పెడతారు, ఫోర్ కల్లా రండి అని చెప్పి చెప్పారనమాట. సరే అని చెప్పి మీకు ఒక ప్లేస్ చూపించాలని చెప్పేసి ఆ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది నా బర్త్డే అప్పుడు తీసాను, కానీ సరిగ్గా పోస్ట్ చేయలేదు. సో ఒక షార్ట్ ఒకటే పోస్ట్ చేశాను. సరే ఇప్పుడు దీంట్లో అన్న చూపిద్దాం క్లియర్గా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది ఫుల్ నర్సరీ అనమాట. మొత్తం చామంతి చెట్లు, మందారం, గులాబీ, ఇంకా కనకాంబరాలు, ఇలా చాలా చెట్లు ఉన్నాయి. పెద్ద నర్సరీ అనమాట. ఇక్కడ నుంచే ఈ చుట్టుపక్కల నర్సరీ షాపులన్నిటికీ వేస్తారంట వీళ్ళే. సో భలే హ్యాపీగా అనిపించింది.
ఫ్రెండ్స్, నా లైఫ్లో ఫస్ట్ టైం బుడ్డి బుడ్డి బత్తాకాయలు, నిమ్మకాయలు, అసలు ఈ రకం కాయలు, నారింజకాయలు తెలియదు, ఈ రకం కాయలు చూడడం ఫస్ట్ టైం అనమాట.
ఇదిగోండి ఈ ప్లేసే నేను మీకు చూపిస్తా ఉంది. సో నా బర్త్డే అప్పుడు తీసిన వ్లాగు ఒక్క షార్ట్ నేను అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, యూట్యూబ్లో కూడా పోస్ట్ చేయలేదు.
నా బర్త్డేలో రీలు నేను ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు చెప్పారనమాట.
బాగా సక్సెస్ వచ్చింది.
సో ఇవి కాదు, వేరే దెబ్బ నిమ్మకాయల చెట్టు ఉంది, అది నేను చూపిస్తాను, కానీ అది దెబ్బ నిమ్మకాయలు కాదంట.
ఒక్కసారి చూడండి, ఇక్కడ కొంచెం డిఫరెంట్ కాయలు అయితే కనిపిస్తాయి.
ఇప్పుడే ఒకటైతే టేస్ట్ చేశాను, మీరు నా షార్ట్ చూస్తే తెలుస్తుంది మీకు అసలు ఎంత పుల్లగా ఉందో తెలుసా. ఇది నిమ్మకాయ కంటే ఓ పుల్లగా ఉంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అదే తన తీసి చూపిస్తా. చూసారా, సేమ్ ఆ నారింజకాయ ఎలాగుంది కదా, అస్సలు తినలేం. ఆల్రెడీ ఒకటి తిని సాహసం చేసాం, కానీ ఇది మాత్రం నేను తినలేను, ఫుల్ పుల్లగా ఉంది. అందుకే మా ఆయన మా ఆయన తింటాడు.
స్మెల్ కూడా చూడు ఎంత పుల్లగా వస్తుందో.
బాగుంది బాగా, స్వీట్గా ఉంది.
ఇష్టాలు చేస్తా. బాబోయ్, గొంతులో మంట, నీళ్ళు వచ్చేసినాయి.
How is it రే? పుల్లగా అంటే పుల్లగా, అసలు ఇంత పుల్లగా నేనైతే ఎప్పుడు తినలేదు, అంత పుల్లగా ఉన్నాయి.
పొట్ట
పుల్ల పుట్ట
వచ్చి నీళ్ళు వచ్చినట్టే ఉంది నోట్లో లాలాజలం.
ఊరుతుంది,
అబ్బో, ఒక్కసారిగా ఒళ్ళంతా జలదరిచింది.
ఎంత బాగున్నాయో. ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకోటి దాన్ని అండ్ ఇంకోటి
పైన చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇది తెలుసా, వీటిని ఏమంటారు? నేను ఇన్స్టాలో రీల్ పోస్ట్ చేసినప్పుడు వీటిని పెద్ద దెబ్బనిమ్మకాయలు అని చెప్పి పోస్ట్ చేస్తే అవి పప్పరకాయలక్క, దెబ్బనిమ్మకాయలు కాదని పప్పరకాయలు పసరకాయలు ఏదో అన్నారులేండి, అయ్యంట ఇవి. ఇది నాకు కోసి ఓపెన్ చేసి చూపించాలని ఉంది, కానీ ఆ బాబాయ్ లేడు ఇక్కడ. మళ్ళీ ఓపెన్ కోస్తే ఈ లోపు ఎవరైనా వస్తే మళ్ళీ తిడతారేమో అని చెప్పేసి చూపించట్లేదు. అమ్మా అసలు ఇది చూడు రాలంటుంది. రావే బాబు, మా సబ్స్క్రైబర్స్ చూస్తారంట. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చూసారా ఇది? ఇదైతే ఇంకా వస్తున్నాయి నీళ్ళు అయ్యి. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట చూడడం. దీని టేస్ట్ కూడా చూస్తే బాగుండు, ఆ బాబాయ్ వస్తే బాగుండు. ఓపెన్ చేసి నిమ్మకాయ తొక్క తీసే తినేసారండి. ఇక్కడ చాలా ఉన్నాయండి చెట్లు, చాలా రకాల చెట్లు ఉన్నాయి.
మ్యాంబో స్టిక్, మ్యాంబో చెట్లు.
మ్యాంబో అయ్యో చెట్లు,
బాంబు మ్యాంబో అంటే గేదెలే. దా ఇదిగోండి పెద్ద మందార చెట్టు, బాంబో చెట్టు, జామకాయల చెట్లు, పసుపు చెట్లు, దానిమ్మ చెట్లు, గోరింటాకు చూడు ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ అరటి చెట్లు. ఇగో వీటిని వాగుకాయలా వాకాయలా వాగుకాయలు కదా, వాకాయలు.
వాక్కాయలు,
సో ఇది ఆ చెట్టు అనమాట.
చెర్రీ పళ్ళు. ఏంటి ఒకటి కూడా లేదు ఈసారి.
ఈసారి లేదు, పోయినసారి ఉన్నాయిగా, నెల అయింది మనం తీసి. కానీ ముళ్ళులు మాత్రం ఓ ఉన్నాయండి. ఇదిగోండి ఇదిగా
వాక్కాయలు,
పప్పులో వేసుకుంటారు, బాగుంటుంది. ఇది మునక్కాయ చెట్టు, ఇదేమో మామిడికాయ చెట్టు, అరటికాయ చెట్లు, అది మునక్కాయ చెట్టే.
మామిడికాయ చెట్టు, ఇదంతా అరటికాయ చెట్లు.
పప్పకాయ చెట్లు ఉన్నాయి, జామకాయ చెట్టు ఉంది. సో ఇంత ఈ చిన్న ప్లేస్లో ఎన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. పసరు వస్తుంది, బాగున్నాయి కదా. మీకు తెలుసా అసలు ఇది? కామెంట్ చేయండి మర్చిపోకుండా. నేను చూపించిన ఆ పెద్ద పెద్ద పప్పరకాయలు, పర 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 పప్పర పర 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 పప్పర రోల్ రైడ్ అన్న గుర్తొచ్చాడు బిగ్ బాస్లో అదే వాడు. కరివేపాకు చెట్టు చూడు ఎంత పాడైపోయిందో. ఇక్కడ మేము ఒకటి అనుకున్నామండి, ఆ బాబాయ్ ఉంటాడేమో మంచిగా అరటి తోటలో అరటి తోటలో కూర్చొని అన్నం తిందామని చెప్పి క్యారేజ్ తీసుకొచ్చుకున్నాం. దానికి ముందు ఒక స్టోరీ జరిగింది, మీకు ముందు ముందు చెప్తాను రండి.
గుమ్మడి
చూసారా ఫ్రెండ్స్, ప్లాస్టిక్ నివారిద్దాం నివారిద్దాం అని చెప్తారు కదా. ఇదిగోండి ఈ ప్లాస్టిక్ కవర్లల్లా చెట్లు ఎప్పుడు తెచ్చి పెట్టారో అవి పెరిగి పెద్ద భూమిలో కూడా వేర్లేదైనా ఆ ప్లాస్టిక్ కవర్ మాత్రం ఇంత చెక్కు చెదరలేదనమాట.
చూడండి ఎంత అది చెట్లేని కవర్లు మటుకు అలాగే ఉన్నాయి.
చెట్లు చూడండి పెద్ద పెద్ద అయినాయి. సో అందుకే మా కుక్క వచ్చింది.
ఏముందిలే.
జాగ్రత్త అండి, ఎంతసేపటికి ఇది నిషేధిద్దాం మనం.
అబ్బో ఇదేంటో చూసారండి, ఇదొక కవరు.
ఫుడ్ కవర్ అదేనండి. ఆ బాబాయ్ ఉంటే అడిగి ఇక్కడ అరటి అరటి తోటలో
ఇప్పుడే కదా ప్లాస్టిక్ నిషేధిద్దామన్నా. సరే దా పట్టు, ఏం తీసుకో, వెళ్దామా అక్కడికి వెళ్దామా?
అక్కడ ఇంకో బాబాయ్ దగ్గరికి వెళ్దాం.
ఇంకా బాబాయ్ ఉన్నాడు అక్కడ వెళ్దాం. మాట్లాడరా.
మా ఆయన చూడండి అరిటాకు అరేంజ్ చేశాడు. చెప్పానుగా ఆ బాబాయ్ అడిగి ఉన్నాడు, ఈ బాబాయ్ ఉన్నాడు, ఆ బాబాయ్ లేడు.
నిజంగానే అనుకున్నంత ఈజీ కాదేమోనండి ప్లాస్టిక్ని నివారించడం.
వేరే ప్లేస్కి వచ్చాం. ఇందాక చూసిన ప్లేస్ ఇది ఒకటి కాదు, అది వేరు ఇది వేరు.
చూడాలి, ముందు ముందు అయితే మార్చుకోవాలి, అది చాలా ఎఫెక్ట్ అవుతుంది మనకే.
అసలు చూడండి మొత్తం ఇదంతా ఇది ఈ తోట, ఇదంతా అరటి తోట, మస్తుంది.
ఇంక ఇక్కడ ఈ పొలాల దగ్గరికి పిల్లల్ని కూడా తీసుకొస్తూ ఉంటారు, వాళ్ళు కూడా చూపిస్తూ ఉంటారు. సో ప్రతి పొలం వాళ్ళని బాబాయ్ బాబాయ్ అంటున్నా అని అయితే అనుకోమాకండి, మీరు రెగ్యులర్గా వచ్చి మాట్లాడే వాళ్ళే అనమాట వీళ్ళు.
చూసారు అది ఎంత ఉందో, ఐదు నాలుగు అడుగులోనే ఉంటుంది అది.
సో ఇప్పుడు ఈ ఆరు నెలలుగా మీరు రావట్లేదు కానీ ఇక్కడికి కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన
బా మొత్తం దాని మీద పేరు బావా, కూరలు గీరలు అన్నీ ఏమే మస్తు ఉంటుంది బా. హబ్బ
తింటామా ఇంత అన్నం?
రోజులైతే ఉన్నాయన్నమాట.
పోనీ అన్న వరకు వేసి కూరలు వేసాయి అందులో. అదే ఎంత వేసుకుంటాం మనం అంతవరకు వేసి పెట్టవే ఫ్రెండ్స్.
ఎట్లా తెలుసా అనుకుంటాం కానీ తినేస్తాం తెలియకుండా. ఎక్కువ అన్నం తింటాం తెలుసా పొలాల్లోకి వెళ్ళి, పచ్చడితో అయినా కూడా మస్తు తింటాం, మస్తు తినబుద్ధి.
అవునా బావా? దీన్ని ఇలా నొక్కుతారు బావా, మేము షాప్లో ఇలా నొక్కుతారు.
తొంగి తొంగి చూస్తున్నాడట.
కాదు, జోజుంటున్నాడు దాని మీద.
జోజో నా తల్లి, జోజో ప్రిన్సమ్మ ఉంటే బాగుండు.
చాలు
ఏంట నా తల్లి, ఈసారి ఖచ్చితంగా తీసుకొని వస్తా. భుజమ్మ అక్కడ చిరుగుంది కొద్దిగా, అన్నం ఇటు పడుతుంది, నీవే పెట్టుకో అన్నం అంతా. అది అలా బారుగా పోయి ఉండండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఊరదీస్తాం, మళ్ళీ తను ఒక్కదంటే చాలాసేపు అయిపోద్దాం. ఏ బుజ్జి
ఫ్రెండ్స్, ఇది కొబ్బరి పప్పు అన్నం అనమాట. స్పెషల్ స్వీట్ ఇవ్వకుండా కట్టు పొంగల్ అంటారు కదా, అది స్వీట్ ఇవ్వకుండా ఇది ఇచ్చారు
కట్టి పొంగలేదు అంటారు అదేనా? ఎలా ఉంది? ఓకే, ఇంకా రుచులు అవసరం లేదు. ఏమి ఇచ్చారు చెప్పు మనకి.
అంతే. బీరకాయ పచ్చడి, నేతి బీరకాయ, టమాటా కర్రీ, పప్పు, పాలకూర, బీట్రూట్ ఫ్రై, వడియాలు, సాంబార్, రసం, పెరుగు, ఉప్పు, వైట్ రైస్ కానివ్వండి ఎంత వేసుకొని అబ్బా భలే ఉంది నాకైతే.
ఉప్పు, వైట్ రైస్, అరిటాకు భోజనం
అరిటాకు భోజనం, విందు భోజనం.
వేరే లెవెలా. ఇక్కడ టేస్ట్ ఫుడ్లో చూసుకోకూడదు మనం, ఈ ప్రాంతంలో చూసుకోవాలి. ఈ నేచర్, ఈ ప్రాంతం, ఈ పంపు సెట్టు, అక్కడ బాబాయ్ కొంగలు ఉన్నాయి, అక్కడ అక్కడ కొంగలు ఉన్నాయి, బాబాయ్ ఏదో చల్లుతున్నాడు, పక్కనే పాక, పైన మామిడి చెట్టు, అరటి చెట్టు. బా సూపర్ అండి అసలు.
రబా
తినేద్దామా? సరేనండి, మరి నేను కూడా పట్టు పట్టేస్తాను. తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇంకేం తెచ్చుకున్నాం అనుకున్నారు? పాలు, అదేం బాదం పాలు, గ్రేప్స్. బాబా గ్రేప్స్ ఇస్తాను బాబా, తింటా ఉంటాడు, మర్చిపోయాం.
నేను తింటున్నాను వడియాలు.
ఉల్లిపాయలును టమాటాలు. మనం ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే చెప్పు ఎందుకు వచ్చాం? అక్కడ రైతులు ఉంటారండి, రైతులు కూరగాయలు అమ్ముతూ ఉంటారు. ఇటు
ఉల్లిపాయలు, టమాటాలు, బెండకాయలు, పుదీనా, అరటికాయలు, కొత్తిమీర ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
కొత్తిమీర, పచ్చి అరటికాయలు,
దొండకాయలు మీకు చూపిస్తాను. ఇప్పుడు భోజనం టైం కదా, అందరూ వెళ్ళిపోయారు అనుకుంటా.
వాటి కోసం వచ్చాం.
సాయంత్రం అయితే మళ్ళీ వస్తారేమో. తిని టైం ఉంటేనే ఉంటా, లేకపోతే ఇంక వెళ్ళిపోతాము.
ఎందుకంటే మళ్ళీ ప్రిన్సమ్మ వచ్చింది కదా, అందుకని. సరేనా?
నా తల్లి కూడా వస్తే బాగుండు.
ఎందుకంటే పాకా లొకేషన్. బాగా ఇటు చూడు, ఓ ఫోటో తీద్దామండి ఫ్రెండ్స్. అయిపోయిందండి, తినేసాం. బ్రో ఇద్దరు ఆడుకుంటున్నారు.
మాట్లాడ దగ్గర వెళ్ళు. మట్టి అంతా అసలు ఎట్లా తీసి నెత్తిలేసుకుందో అసలు.
ఎలా అనిపించింది బావా?
సూపర్ సూపర్ ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. బాబాయ్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. బాగుంది బాబాయ్, ఇట్లా ఆకులో పెట్టుకొని తినండి బాగుంది బాబాయ్ అంటే, అదేంది మా నీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు రండి వండుకోండి తినండి అన్నారు. మేము అడిగాం, వస్తాం బాబాయ్ అప్పుడప్పుడు వండుకుంటాం తింటాం అంటే, కానివ్వండి తెచ్చుకోండి వండుకోండి అన్నారు. ఎప్పుడన్నా వండుకోవాలనిపిస్తే అలా వచ్చి వండుకుంటా, లేదంటే వండుకుంది తెచ్చుకున్నాను ఇక్కడ తింటాం ఫ్యామిలీ. చిన్న పిక్నిక్ స్పాట్లా అనిపించింది నాకు దగ్గరలో.
బాగుంది. అంటే ఫుల్ సెక్యూరిటీ ఇక్కడ.
పొల పొలాలు దగ్గర ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు, కానీ దూరం వెళ్ళిపోయి పట్టణాల్లో ఉన్నప్పుడు అబ్బా వావ్ పల్లెటూరు ఒకటి నేచర్ ఏ we are missing రే అనిపించింది. అమ్మా
మొత్తం నల్లరేగడండి, మొత్తం బంకమట్టి.
బాగుంది కదా.
చాలా బాగుంది.
సరే ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరుతున్నాం ఇంటికి. మూడున్నర అయింది. ప్రిన్స్ అమ్మ స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా, మనం వెళ్ళడానికి ఒక అరగంట సరిపోద్ది. వాళ్ళు వచ్చేసరికి నాలుగు నాలుగున్నర ఐదంట. ఒకసారి వెళ్ళేటప్పుడు చూద్దాం, ఉన్నారనుకో తీసుకుందాం, లేదనుకో ఇంకోసారి వద్దాం, సరేనా? ఒకవేళ కుదిరితే ఇంకోసారి వద్దామా?
ఇంకోసారి వద్దాం.
సరే, ఈసారి వచ్చేటప్పుడు ప్రిన్స్ అమ్మని తీసుకొని వద్దాం, సరేనా?
దెబ్బ రావద్దు. ఏ అంటే రావద్దు అంతే. అబ్బా అబ్బా లేదు గిబ్బా లేదు, ముక్కు పగులుతుంది. ఎట్లా ఎట్లా చూస్తున్నాడు చూడు, ముక్కు పగులుతుంది.
బాబాయ్ మోటార్ ఆపాడు.
మూతి కాదు ముక్కు, జుట్టు కాదు ముక్కు, ముక్కురా ముక్కురా.
సరే ఫ్రెండ్స్ బయలుదేరుతాం.
సరే అన్నిటికీ ఏందే వీడు.
సరే ఫ్రెండ్స్ బయలుదేరుతాం ఇంకా.
కానీ
సరే ఫ్రెండ్స్ ఇంకా బయలుదేరుతాం. సరే వెళ్ళొస్తామండి ఇంకా. సరేనండి, ఇంటికి వెళ్తున్నాం ఇంకా.
అయ్యో అయ్యో బాయ్ అండి,
సరేనండి, బాయ్ బాయ్ అండి ఇంకా. సరే ఉంటానండి ఇంకా.
బాయ్ అండి.
నిదానంగా అలవాటు పడుతానండి మాటలకి. అరే
అమ్మాడి సిగ్గైతుంది. అయ్యో ఏపా
సరే బాయ్ ఫ్రెండ్స్. ఏ బాయ్ అంటున్నా, బాయ్ అంటున్నా చూడు. సరే ఇంటికి వెళ్తున్నామండి.
బాబాయ్ ఏంది బాబాయ్?
ఏంటి ఎంత చేస్తున్నాడు? సరే లేరా, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, హాయ్.
బుజ్జు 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 హాయ్ కాదు, బుజ్జు బుజ్జు పెట్టు బుజ్జు పెట్టు. అమ్మో అమ్మూతి చూడండి. అయ్యో
సరే అంత మూతుకు అని.
బుజ్జు పెట్టు బుజ్జు పెట్టు బుజ్జు పెట్టమ్మా అమ్మా బుజ్జి.
సరే సరే బాబాయ్కి చెప్పేసి వెళ్దాం.
బంగారు తల్లి చెట్లు చూడండి ఎంత బాగున్నాయి, లైన్ లైన్ పెట్టుకున్నారు ఇంట్లో వరకు చాలు.
ఆ బాబాయ్కి బాయ్ చెప్పేసి మళ్ళీ వస్తామని చెప్పేసి అయితే కూరగాయల బాబాయ్ వచ్చాడా లేడా అని చెప్పేసి మళ్ళీ వెనకైతే వచ్చాము. సో వాళ్ళైతే వచ్చేసారనమాట. ఫోర్కి అలా స్టార్ట్ చేస్తారంట. రోడ్డు మీద అన్ని కూరగాయలు పెట్టేసి అమ్ముతూ ఉంటారంట. మేము మధ్యాహ్నం వెళ్ళిన టైంలో కూడా వాళ్ళు పొలంలో ఉన్నారంట, కూరగాయలు కోస్తున్నారంట, మాకు కనిపించలేదు అంతే. సో ఇక్కడ ఏమేమి దొరుకుతున్నాయి ఏంటి, నా చేతితో ఏమేమి కోసుకున్నాను ఏంటనేది పూర్తిగా పెడుతున్నాను, ఒకసారి అయితే చూడండి.
కాయల కోసం ఉంచినట్టున్నారు వీటిని, గింజల కోసం.
లేదు ఏం ముదిరిపోలా.
మీరు బాగా
ఇదిగో
మెంతాకమ్మా అది. బాబా మెంతాకు చూసా ఎంత ఉందో.
మెంతాకి ఇది కొత్తిమీర అనుకున్నాను.
కొత్తిమీర కూడా ఇస్తారులే, తీసుకో మెంతాకు కూడా. ఎన్నింటికమ్మా ఇక్కడ అమ్మటం మొదలు పెట్టేది?
నాలుగింటికని
అదిగో అదే బాబా చల్లబడిద్ది కదా.
పాలకూర ఉన్నట్టుందిగా, పాలకూర కూడా
ఉంది, కావాలంటే ఇస్తాం.
ఇవ్వు.
పెట్టావా? ఇందాక ఎప్పుడో వచ్చా నేను, వచ్చాక అవతల బాబాయ్ వాళ్ళ దగ్గర ఆగా. చివరిన అరటి చెట్లు ఉన్నాయి చూడు, మనం వచ్చేదారిలో. బాబాయ్
ఇంకా టైం అయింది, ఇంకా టైం అయింది అని అడుగు కూర్చున్నాం వెళ్ళి.
నాగిరెడ్డి ఏదో చెప్పు.
అమ్మా ఇదంతా ఉల్లి ఉల్లిపాయలా?
చిక్కుడు చిక్కుడుకాయ సాంబార్.
సాంబార్కా?
తీసుకో బాబాయ్ కూడా అయితే.
ఇస్తారు. ఇంతాకేనా ఇది?
ఎంత?
ఇంటాకేం బాబు.
పూల్లా ఉంటాయి,
ఇదిగోమ్మా కట్ట ఎంత నీకు?
భలే వచ్చేస్తున్నాయి పెగ్గానే.
ఎంత ఇది కట్ట?
కట్ట పది.
కట్ట కదా, ఒక కట్ట చాలానే.
చాలు అమ్మా.
కొత్తిమీర కూడా.
ఇప్పుడు దాన్ని ఆకులు ఆకులు రెల్లటం కంటే అలా కోసేసుకోవచ్చా?
ఆహా, ఆకులు ఆకులు బీడితేనే బాగుంది.
రిలీదైనా బాగుంటుందా?
ఇది చేదు వస్తుంది కాడ.
చేదు కాడ పడే తలకే చేదు.
ఇంత ఇంత కట్టలు ఉంటాయి చూడు, అవి కోసేసుకోవచ్చు ఇలా. ఇంకా
ఆహా.
మరి ఎంత ఎంత అయితే అంత అంత అంటారు కానీ అది అను.
వాడిదే ఉంది. కానీ అవి అయితే మస్తు. అవును.
కొత్తిమీర బుజ్జి అది
కొత్తిమీర,
ఇవే బావ. ఇందులో టమాటా మొక్కలు కూడా ఉన్నాయి బావా. ఇంకా మన దగ్గర ఏమైనా దొరుకుతాయి చెప్పమ్మా, అవన్నీ తీసుకుందాం.
వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి,
వంకాయలు, టమాటాలు, బెండకాయలు, అదే బెండకాయలు, దొండకాయలు కూడా ఉన్నాయి.
బెండకాయలు కూడా, దొండకాయలు.
తీసుకోండి అవి.
అయితే ఇటు వస్తే సరిపోద్ది బావా రైతు బజార్కి వెళ్ళటం కంటే. ఏమ్మా?
మార్కెట్లో కాయలకి ఇప్పుడు తాజాగా వచ్చే కాయలకి తేడా ఉంది అయ్యా.
అవునమ్మా, చాలా తేడా ఉంటుంది.
తీసుకొస్తాను ఉందమ్మా.
గెడ్లయ్యా పిల్లలు గుర్తుంటాయా?
దిగుతా దిగుతా ఉంటుంది కదా, నేను దింపా. ఎత్తుకున్నా మరి, ఇంకా ఎత్తుకున్నా దా.
అమ్మా అక్కడే ఉండి గుచ్చుకుంటాయి.
బాగానే నడుతుంది నడవని.
అవన్నీ చేతి మీద అమ్ముకుంటారయ్యా. అవి అటు టమాటాలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి.
టమాటాలు ఉన్నాయా? రానా?
ఇదిగోండి ఇవి సాంబార్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయ లాగా ఉంది కదా, చిన్న ఉల్లిపాయలాగా.
అవును బావా కదా. ఎలా తీసా చూపి ఒకసారి.
ఇవి ఉల్లిపాయలు. ఇదిగో ఇవి చెట్లు ఇంకా నిదానంగా పైకి ఇట్లా లెగుస్తాయి.
ఇదిగో ఇటున్నాయి, ఇదిగో ఇటు, అక్కడ, అయ్యో అక్కడ
చేతులు ఇట్లా పైకి లెగుస్తాయి. వీటిని ఏంటి ఇంకా పైకి లెగవాలి, ఇంక ఇవి లెగవాలి. ఇగో ఇలా లెగుస్తాయి. ఇలా లేస్తే ఇట్లా పీకగానే వస్తాయి. ఇంకా పైన ఇదంతా తొక్కు తీసేసి వేస్తారనమాట మార్కెట్కి.
మామూలుగా భూమిలో ఉండవు ఈ ఉల్లిపాయలు. ఏంటి
భూమిలో నుంచే ఇంకా నిదానంగా పైకి చెట్టుతోనే లెగుస్తూ ఉంటాయి.
ఏం ఉల్లిపాయ ఇది?
సాంబార్ ఉల్లిపాయ పచ్చడి కూడా పెడతారు వీటితోనే, సూపర్ ఉంటుంది.
ఇలా ఉన్నాయా? బాగుంది ఇలా తోటలో కూర్చుకొనుకోవటం.
అది మరి మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి. తులసి తులసి తోట మొత్తం అది తులసి చెట్లే.
అవును, సబ్జా గింజలు వచ్చేది వాటి నుంచి కదా.
వాటితో ఏం చేస్తారు? దేని అలా ఉంటాయి కానీ అవి అయ్యేనా కాదా అనేది తెలియదు మరి.
ఇప్పుడు తులసి మాలలు చేస్తారా?
అయ్యేనా? ఇదిగో టమాటాలు చూసావా, కేసు కేసు తీసుకొని వస్తున్నారు.
నాటి బావా, మనకులాగా మనకు దొరుకుతుంది హైబ్రిడ్ ఏగో నాటి.
సూపర్ అసలు.
బా అరే నాగ్గా, నువ్వు వందేళ్ళు ఉంటావు ఆరోగ్యంగా. ఏరా మరి ఇంత ఆరోగ్యాన్ని ఫుడ్ తింటే ఏమైనా ఇబ్బంది వచ్చిందేమో.
రోజు వచ్చి తీసుకోవాలి ఒకసారి, ఎప్పుడో వస్తారు.
ఎందుకో వస్తాం. ఏగో కేసు కేసు తీసుకొస్తున్నాడు.
ఎంతో దూరం లేదండి, గట్టిగా ఫైవ్ కిలోమీటర్స్ మాకు.
అయ్యే ఐదు కూడా ఉంటుంది బుజ్జి, మన షార్ట్ కట్ ఉంది, రెండున్నర కిలోమీటర్లు వచ్చింది కిష్టడున.
అంతే.
బేరాలు ఏం ఆడమాకు బుజ్జి, ఏం వద్దు, వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చేసి.
బేరాలు ఏమో ఆడనే అన్ని సార్లు చెప్పకు, నా మీద నాకు చిరాకు వస్తుంది.
కాదే మనం బయట రైతు బజార్లో బేరం అన్నట్టుగా గబాలను ఆడతామేమో,
లేదు లేదు.
ఇచ్చేసే బాబాయ్ ఎంత అంటే ఎంత. సరేనమ్మా. అటు దారి ఉన్నట్టుంది పా. రోడ్డు మీదకా
ఇదిగోండి ఇదంతా దొండకాయ. అక్కడ చూడు ఆనపకాయ ఉంది, బీరకాయ ఉంది, నేతి బీరకాయలు కూడా ఉన్నాయి. దొండకాయ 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 దొండకాయ. ఏదైనా చెక్క పెడతాం, దేవుడి గదే పెట్టాలా?
అంట, లేదంటే ఏదైనా బల్ల అలా పెట్టుకోవచ్చు.
సరే
నాలుగు కలిపి పట్టుకో.
ఓకే, దానికి ఇచ్చేసే డబ్బులు.
ఇగో తింటావు నువ్వు, తన్నులు తింటావు. పోనీలే, కనీసం ఇంత దగ్గరలోనే ఉన్నాం మనం పల్లెటూర్లకి. అసలు మనదే పల్లెటూరు అనుకో. ఇంతమంది మన మన తెలుసుగా ఉల్లిసాయనని అంటారు.
చూసావా కొత్తిమీర ఎంత బాగుందో, పుదీనా కొత్తిమీర అదంతా.
పుదీనాకు లేదా?
బాబాయ్ పుదీనా దొరికిద్దా? ఆయన దగ్గరే అంట. ఇప్పుడు ఆగాం ఆ బాబాయేనా?
కాదు,
అడుగుదాం అటు ఇటు నుంచి వెళ్ళాలా?
ఆహా, అటు నుంచి దారి లేదు.
ఉంటుందా అదే?
వెళ్ళి అంతవరం వెళ్ళి కొనుక్కొత్తా ఏంటి?
ఏ వెళ్ళాలంటే వెళ్దాం, ఎన్ని తీసుకున్నా?
ఎందుకులే పదా. ఇవి కూడా ఉల్లిపాయలేనా బావా?
ఉల్లిపాయలు ఈ పెద్దవి సాంబార్ ఇగో.
అలా మాకు కావాల్సిన కూరగాయలు ఒక వారానికి సరిపడా కొనేసుకొని అయితే ఇంటికైతే బయలుదేరామండి. ప్రిన్సీ వచ్చే టైం అయిందనమాట. అలా వస్తున్న దారిలో కూడా మాకు మంచి మంచిగా కనిపించిన సీనరీస్ మొత్తం మీకు చూపిస్తూ వస్తున్నాము. కొండల మధ్య సూర్యుడు చాలా బాగున్నాడు కదా. సో మీకు దగ్గరలో కూడా పల్లెటూర్లు ఉంటే మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయండి. రైతులు ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళ దగ్గర కూరగాయలు అయితే పర్చేస్ చేయండి. ఇంకా ప్రిన్సీని కూడా వస్తూ వస్తూ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. తన కోసం డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన బాక్స్ అవి ఉన్నాయి కదా, సో నేను వీడియో చేయలేదని చెప్పేసి పొద్దున్న వెళ్ళేటప్పుడు ఇవ్వలేదు.
లే.
తను రావడం రావడంతోనే అవన్నీ సర్దేసుకుని ట్యూషన్కి అయితే వెళ్తుంది. అలా తన్ని ట్యూషన్ పంపించిన తర్వాత బయటకు వచ్చేసాము, ఎగ్స్ తీసుకుందాం అని చెప్పేసి తెలిసిన వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. సో కావాల్సిన ఎగ్స్ అయితే తీసుకున్నాము. ట్యూషన్ నుంచి తను వచ్చేలోపు స్నాక్ ఐటమ్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, కానీ తను వచ్చాకే కంప్లీట్ అయింది.
చిన్న స్నాక్ ఐటమ్ అయితే తయారు చేశానండి, అవుతుంది. సో వాళ్ళిద్దరు ఎంత బాగా కోఆపరేట్ చేస్తున్నారో చూసారా. చందమామని పిలుస్తుంది లక్కమ్మ. రోజు అలా కోఆపరేట్ చేస్తే ఎంత బాగుండో అనిపించింది. అసలు ఒక్కసారి కూడా రాలేదు తెలుసా నా దగ్గరికి, ఆడుకుంటా ఉంది చూడన్నట్టు వెళ్ళిపోతుంది. ఇది షార్ట్ చూసారా మీరు? షార్ట్ ముందే పోస్ట్ చేసానా లేట్ పోస్ట్ చేసానా? చూస్తే చూసామని కామెంట్ చేయండి, చూడకపోతే ఇంకా రాలేదని కామెంట్ చేయండి. అసలు టేస్ట్ ఎరగదీసర్రా, సూపర్ అండి, మామూలుగా లేదు. పిల్లలు మాత్రం మస్తు మస్తుగా తింటారు. నా పిల్లలు మాత్రం ఆగు ఆగు పెడతాను నాకు, ఇది ఆల్రెడీ తిన్నారు.
ఎలా వచ్చింది టేస్ట్?
సూపర్, వేరే లెవెల్.
వేరే లెవెల్ అండి. అంటే విధానం స్టైల్ బాగుంది.
పిల్లలు మాత్రం మంచి తింటారు, మంచి ప్రోటీన్ ఫుడ్.
స్నాక్స్ లాగా ఎవరైనా చేస్తే ఇలా ట్రై చేయండి, అంతేనా?
అంతే. బాబా ఆగమా పాప
చాలా సింపుల్, కాకపోతే నాలుగు గిన్నెలు ఖర్చు అవుతాయి అంతే.
బా
బా ఎగ్ పఫ్లా ఉంది.
మరి ఏమనుకున్నావు? మా నీ మీరు మీరు తినండి, నాకు చల్లారిపోతున్నాయి. రండి, ఇదిగో మా ప్రిన్స్ నెయ్యి ఈ పీసులు మొత్తం. ఇదిగో టూత్ పిక్ ఉంది తీసుకో బావ.
ఫో అక్కడ అది ఉంటుంది పుల్ల
ఇదిగో అది నీది పాప,
లేదు అక్కడ.
నీది నీదా? అమ్మో బావా ఇది నాది, ఇట్లాంటి ఇది నాది.
పడుతుంది పడుతుంది జాగ్రత్త.
ఇదిగో బావ
ఇంకోటి ఉందన్న అది బాగుంది లక్కీ,
చూసా చేస్తాను. బాగుందా? సూపర్ సూపర్.
బాగుంది, సూపర్ సూపర్.
అమ్మో నా కళ్ళు తల్లి.
ఏది లక్కీ?
సూపర్ చెప్పు పాప, సూపర్. ఎలా ఉంది? బాగుందా?
లక్కీ ఎలా ఉంది?
పాపకి చెప్పు.
అదిరిపోయింది మమ్మీ,
సూపరా? ఎలా ఉందమ్మా?
బాగుంది, అదిరిపోయింది.
అది పోయింది, అట్లా ఉంటుంది మళ్ళా.